ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెరిగిన నిత్యావసర వస్తువులకు ధరలకు అనుగుణంగా పీఆర్సీని వెంటనే ప్రకటించాలి, తెలంగాణ టీచర్స్ యూనియన్ హుజురాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో. సో ఇది మనకు పీఆర్సీ వెంటనే ప్రకటించాలంటూ ఒక టీచర్ యూనియన్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సమావేశంలో మాట్లాడుతున్న జిల్లా అధ్యక్షులు పొలంపల్లి ఆదర్శన్ రెడ్డి. వాస్తవానికి ఇందులో చాలా మ్యాటర్ ఇచ్చిండు. ముఖ్యంగా 317 జీవో ద్వారా స్థానికత కోల్పోయిన ఉపాధ్యాయులందరికీ తగిన న్యాయం చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను ప్రకటించాలని, 40% ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి చాలా మాట్లాడడం జరిగింది. కానీ ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, సంఘ నాయకులు కానీ ఒకటే ఆలోచించాలి. ఈ విధంగా ఏదో పేపర్లో ప్రకటన చేసి ఏదో చెప్పడం కాదు, దాన్ని ఒక ఉద్యమంలా తీసుకోవాలి. ఎందుకంటే 5 డిఏలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఒక డిఏతోనే సరిపెట్టినప్పుడు ఇంకా పిఆర్సీ ఎట్లా ఇస్తా అని చెప్పేసి ఉద్యోగులు నమ్ముతారు, ఉపాధ్యాయులు నమ్ముతారు. సో పెన్షనర్స్ వాళ్ళ సాయశక్తుల వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు మాత్రం ఏదో ఇట్లా స్టేట్మెంట్స్ ఇవ్వడానికి మాత్రమే వాళ్ళు బయటకు వస్తున్నారు. 5 డిఏలు అంటే 5 డిఏలలో ఒక డిఏ ఇచ్చిండు అంటే -1 డిఏ పోతే ఇంకా 4 డిఏలు ఉంటాయి. ఇప్పుడు మనకు జనవరి వచ్చిందంటే ఇంకొక డిఏ అంటే మొత్తం మళ్ళీ 5 డిఏలు అవుతాయి అనమాట. 5 డిఏలు ప్లస్ పిఆర్సి. మరి ఇవన్నీ ఇవ్వాలంటే అంత ఈజీగా కాదు. కాబట్టి కొంత మేరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తేనే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆర్థిక ఫలాలు ఇస్తుంది. ఇక లేకపోతే ఉద్యోగుల, ఉపాధ్యాయుల పని కథమే. సో దయచేసి అన్ని సంఘాలు అందరూ కలిసి వెంటనే దీనిపై ఒక కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కోరుకుంటా ఉన్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.